హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel అండి. టుడే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? పచ్చిరొయ్యలు బిర్యానీ తయారు చేసే పద్ధతి అనమాట అండి. దానికోసం అని చెప్పి నేను హాఫ్ కిలో పచ్చిరొయ్యలు అయితే తెచ్చుకుని శుభ్రం చేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. డ్రై ఇంగ్రీడియంట్స్ వేసానండి, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను. దాంతోపాటు ఒక ఉల్లిపాయ, 2 టమాటోలు, 4 పచ్చిమిరపకాయలు, కాస్త జీడిపప్పు వేసి ఇలా వేయించేసుకున్నాను అనమాట అండి. నేను గరం మసాలాలు ఏమీ యూస్ చేయనండి ఇందులో, మీకు చూపిస్తాను చూడండి. నేను ఎప్పుడు యూస్ చేసి గరం మసాలాతోనే చేస్తాను. సో మ్యాగ్నెట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న పచ్చి రొయ్యలు తీసుకెళ్ళి అందులో వేసేసుకోవాలన్నమాట అండి. చక్కగా ఆ గ్రేవీ కూడా మనకి కొంచెం గ్రేవీగా ఉండేలా చూసుకోవాలన్నమాట అండి. ఈ మ్యాగ్నేషన్లో నేను యూస్ చేసిందల్లా పెరుగు, నిమ్మ చెక్క, నేను ఎప్పుడు యూస్ చేసే ధనియాల పొడి, అల్లం పేస్ట్ తప్పితే ఇంకేమీ వేయలేదనమాట అండి. చక్కగా అది అలా మ్యాగ్నేట్ అయిన తర్వాత ఒక 20 మినిట్స్ పెట్టానంతండి మ్యాగ్నేషన్ కూడా. నేను రైస్ అనేది ఎప్పుడు కూడా డ్రై రైసే వేస్తానండి, కడిగింది వేయట్లేదు. అది కూడా కాస్త వేగనిస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీంతో పాటుగా 2 ఎగ్స్ని కూడా ఇందులో వేసేసి కలుపుకున్నాను అనమాట అండి. ఇలా కలిపిన తర్వాత చక్కగా ఒక 3 to 5 minutes మాత్రం, సెకండ్స్, మినిట్స్ కాదు, ఉండనివ్వాలి. వేగిన తర్వాత మనకి బియ్యం కూడా ఈ మసాలాలో చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇప్పుడు అయిన తర్వాత గ్లాస్కి వచ్చి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలన్నమాట అండి. అంటే నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, దానికి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను అనమాట. తర్వాత ఇలా అయిన తర్వాత శుభ్రంగా మూత పెట్టేసి కూతలెట్టించేసానండి. శుభ్రంగా మూత పెట్టేసిన తర్వాత కూతలకి మూత మోగిపోయిందండి. మూత మోగింది కదా, బిర్యానీ ఎలా వచ్చింది అనుకుంటున్నారా? యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా రెస్టారెంట్కి ఏమాత్రం తీసుకోలేదు. ఒకసారి మీరు కూడా మరి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చూసేయండి. చూడడం వరకు బాగానే ఉంది. మరి ప్లేట్లు తెచ్చుకున్నారా? తెచ్చుకోండి, వడ్డించేద్దాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్
సబ్స్క్రైబ్ చేశారా మరి? మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసేయండి, మరిన్ని వంటల్ని చూసేయండి.